ఇప్పుడే అందిన వార్త, రాజీనామాకు సిద్ధమైన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుసు. కాంగ్రెస్ అభ్యర్థి అధికార ప్రకటన చేయకున్నా ఈ రోజు నామినేషన్ కు సిద్ధమయ్యారు వెలిచాల రాజేందర్ రావు. కాంగ్రెస్ అభ్యర్థి విషయంలో సందిగ్ధత కొనసాగుతుంది. హైకమాండ్ నుంచి అనుమతి లేకుండా నామినేషన్లు వేస్తున్నారు రాజేందర్ రావు. సర్కారు గ్రౌండ్ నుంచి భారీగా ర్యాలీ నిర్వహించి ఇక అనంతరం కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేయనున్నారు రాజేందర్ రావు. దీంతో 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి తరలి రానున్నారు కాంగ్రెస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. ఈరోజు అధికారికంగా రాజేందర్ రావు పేరు ప్రకటిస్తారని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. మరోవైపు హైదరాబాద్ లో పార్టీ నేతలతో మంతనాలు కూడా చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి. తనకి టికెట్ రాకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తానని ప్రకటించారట అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి.